Hi friends, so చూసారా వాడు ఫేస్ ఒక రకంగా ఎర్రగా అయిపోయింది కదా. సో బాగా ఐస్ క్యూబ్ కూడా రబ్ చేసిన. నిజంగా పిల్లలు ఇంట్లో ఉంటే ఏదో ఒకటి చేసుకుంటూనే ఉంటారు. యాక్చువల్లీ వాడు వచ్చి ఏడుస్తుండు, అప్పటికి ఇంకా అంత రెడ్ ఏం కాలేదు, నార్మల్గానే ఉంది. ఏమైంది ఏమైంది అని అడిగినా వాడు చెప్పలేకపోతుండు, నాలుక చూపిస్తుండు, ఏదో అసలు ఏం చెప్పలేకపోతుండు. సో నాకు ఒకేసారి భయం వేసింది, ఏంట్రా బాబు ఎందుకు ఏడుస్తున్నాను. మేబీ గ్రేప్స్ తిన్నాడు కదా, పళ్ళలో ఇరుక్కుంటే కూడా ఏడుస్తారు అప్పుడప్పుడు. సో అందుకేమో అనుకున్నా. బట్ తర్వాత ఏమైంది చూపి ఏం చేసినావు అని అంటే కిచెన్లో అప్పుడు చిల్లి ముక్క పడేసిండు, అది రుద్దుకుండేమో ఇక్కడ అంతా పెట్టుకుండు, బాగా మండిపోయింది. నేను జస్ట్ కన్సోల్ చేయడానికి ఇట్లా చంపకు చంప పెడితే నాకే మండింది. అబ్బా నిజంగా ఏడుపు వచ్చేస్తుంది వీళ్ళు చేసే వేషాలకు. ఇగో ఇప్పుడు కొంచెం నెయ్యి పెట్టిన చల్లబడుతుందని అప్పటి నుంచి బాగా రబ్ చేసిన, ఫుల్ రెడ్ ఉండే. బట్ వాడు ఫస్ట్ నాకు చూపించినప్పుడైతే అస్సలు రెడ్ లేకుండే. సో మీరు కూడా మీ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి, ఇలాంటి నుండి వాళ్ళకు కొంచెం అవేర్నెస్ ఇవ్వండి. ఇప్పుడు నెక్స్ట్ టైం వాడు చిల్లి దగ్గర అయితే అస్సలు వెళ్ళడు, అదంటే వాడికి ఇంకా భయం అంతే. యాక్చువల్లీ అది మిరపకాయ కాబట్టి వాడు మేబీ చెప్పలేకపోయాడేమో, ఎందుకంటే వాడు 2.5 years old కదా. సో యూజువల్లీ అంతకంతే వాళ్ళకి మాటలు వచ్చు, పైగా పెద్ద మిరపకాయ గురించి ఎక్స్ప్లెయిన్ చేసేంత సోయి కూడా ఇంకా లేదు. బట్ అట్లీస్ట్ చూపించాడు. అది చూసి చిందరవందరగా ఒక మిరపకాయని హాఫ్ అక్కడిక్కడ పడి చూసి నేను అనుకున్నా బాగానే మండిపోయింది, లిప్స్ ఇక్కడ అంతా బాగానే రెడ్ అయింది. పర్లేదు కొంచెం నెయ్యి పెట్టినా ఎందుకేమో, అంటే వేరే లోషన్ కన్నా బెటర్ అనిపించింది నాకు నెయ్యి, అందుకే పెట్టాను.
పిల్లలు సౌండ్ రావట్లేదు అంటే పెద్ద ప్లానింగ్ ఏదో చేసినట్టే ఇంకా.
పాపం చూడండి ఎలా అయిపోయింది కదా, అప్పటి నుంచి రబ్ చేసుకుంటానే ఉన్నాడు. నేను చేస్తానంటే నన్ను చేయనీయట్లేదు. ముత్త ఎంత రెడ్డగా అయిపోయిందో. రే శనివారం రోజు ఏంద్రా హనుమంతుడు వేషం వేసినావు నువ్వు.